జుట్టు ఎక్కువగా ఊడిపోతుంది, ఎక్కువగా పెరగట్లేదని నూనెలు మార్చడం, షాంపూలు మార్చడం చేయకుండా వారంలో 2 సార్లు ఇది చేయండి. మీ జుట్టు వద్దన్న ఒత్తుగా పెరుగుతుంది. నా జుట్టు చూసిరా ఎంత పట్టుకుచ్చులా మెరుస్తుందో. ఇది వారానికి 2 సార్లు పెట్టుకున్నప్పటి నుంచి నా జుట్టు ఒక్క వెంట్రుక కూడా ఊడతలేదు. తెల్ల జుట్టు కూడా నల్లగా అవుతుంది. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో గోరెంటాకు వేసుకోండి. గోరెంటాకు లేకపోతే గోరెంటాకు పౌడర్ ఉంటుంది కదా, అదైనా వేసుకోవచ్చు. ముందు రోజు రాత్రి 2 స్పూన్ల మెంతులు నీళ్లు పోసుకొని నానబెట్టుకొని నీళ్ళతో సహా ఆ మిక్సీ జార్లో వేసుకొని 1 స్పూన్ కాఫీ పౌడర్ వేసుకోండి. కాఫీ పౌడర్ ప్లేస్లో బీట్రూట్ జ్యూస్ అయినా వేసుకోవచ్చు. దీన్ని మెత్తగా పేస్ట్ లెక్క చేసుకున్న తర్వాత మీరు నూనె ఆల్రెడీ తలకుంటే నూనె ఏం పెట్టుకోకండి, లేకపోతే అదే ప్యాక్లో 1 స్పూన్ నూనె వేసుకోండి. నా జుట్టుకు ఆల్రెడీ నూనె ఉంది కాబట్టి నూనె వేసుకోలేదు నేను. మంచిగా చిక్కులు లేకుండా కోంబు చేసుకోవాలి. ఫస్ట్ చిక్కులు లేకుండా కోంబు చేసుకున్న తర్వాతనే ప్యాక్ పెట్టుకోవాలి, లేకపోతే జుట్టు ఎక్కువ ఊడుతుంది. నేను చూపించిన విధంగా పైనుంచి కింది వరకు మంచిగా పెట్టుకొని 5 నిమిషాలు మసాజ్ చేసుకొని గంట తర్వాత షాంపూతో తలస్నానం చేయండి. మీరు ఖచ్చితంగా నాకు thanks చెప్తారు, సూపర్గా ఉంటుంది. తెల్ల జుట్టు ఉన్న వాళ్ళు కూడా వారానికి 2 సార్లు దీన్ని రోజు పెట్టుకుంటే ఒక నెల రోజులు తెల్ల జుట్టు కూడా నల్లగా అవుతుంది. అవును, ఇంతకీ మీరు తలకి ఏ నూనె వాడతారో కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కమెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
ఇట్లాంటి వీడియోలు ఇంకా కావాలా? అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.